నమస్కారం నిన్న రామచంద్రపురం నియోజకవర్గంలో కొన్ని దయ్యాలు వచ్చి వేదాలు వరించాయి ఎలసావరంలో ప్రభుత్వానికి చెందిన ఇసుక లూటీకి గురయ్యాయి అయి తెలుగుదేశం పార్టీ ఓటు చేశారు మంత్రి గారి ముఖ్యాన్ చర్యలు అని చెప్పి ఒక సోదు చెప్పడం మొదలుపెట్టారు ఆయనేమో ఇక్కడ ఉండడం అవగాహన ఉండదు ఇన్ఛార్జ్ గారికి సూర్యుడి సూర్య సూర్యప్రకాష్ ఆయన నాయకుడు అట్లా బంగ్లాద్ బెంగళూరులో ఉంటా ఉంటాడు ఆయనకి అవగాహన పేపర్ రాసేవాళ్ళు ఆయన కన్నా ఇతర అసలు అవగాహన ఉండదు అక్కడ జరిగిందేంటి సైట్ కట్టా పండు వైఎస్ఆర్ సిపి లీడర్ ఆయన సైట్ లో డంప్ ఉంది ఆ వెహికల్స్ జేసీబీలు ట్రాక్టర్లు అన్ని కూడా కట్టా పండు అడెడ్ గా అన్ని ఉన్నాయి అదే విధంగా ఆ ఇసుక ఎక్కడికి తరలించాడు కట్టా పండింటికి తరలించాడు కాండ్రేక్ సాయి ఇవన్నీ పురమాయించాడు అతను వైసీపీ మధ్యలో ఇద్దరిని టీడీపీ కార్యకర్తలని ఇన్వాల్వ్ మీరు మీరున్న మీకు డబ్బులు ఇస్తానని చెప్పి అసలు సూత్రధారులు కాండ్రేక్ సాయి కట్టా పండు వాళ్ళిద్దరు కూడా వైఎస్ఆర్ మొత్తం అవినీతి చేసింది వైఎస్ఆర్ వాళ్ళు గుమ్ముడు కాయలతో అంటే భుజాలు తడవకుండా వచ్చేసాడు అక్కడికి కనీస అవగాహన లేకుండా ఏరు మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ మళ్లీ ఆయన మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గంలో రౌడీల్లం పెరిగిపోయింది అవినీతి జరిగిపోతుంది అన్నాడు అసలు ఆ అంత సిగ్గు ఉందా అని అడుగుతున్నాను ఐదు సంవత్సరాల క్రితం మంత్రి వేణు ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆయన తీసుకుని వచ్చింది ఎవరండి వీళ్ళు బోస్ తీసుకుని తీసుకు తీసుకుని వచ్చిన తర్వాత ఆయన ద్రాక్షారం గుళ్ళో అవినీతి రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో అవినీతి సైకిల్ ఫీలింగ్ లో ఆయనే చేసేస్తూ కింద కింద చెట్లు డొక్కలు అయ్యేసి పైరు ఇది ఇదంతా అవినీతి అవినీతి జరుగుతున్నప్పుడు ఈయన ఏమయ్యాడు అది తండ్రి గారు రాజసాపు సభ్యుడే కదా గణేశం మొన్న గుడి గుడిలో జరిగిన అవినీతి మీద ఈ రోజు అన్న ఆయన మాట్లాడా ఆ రోజు మాట్లాడినా ఈ రోజు లేనాటికి మాట్లాడుతూ ఉన్నాడు పాపం ఆయనకు అవగాహన ఉన్నదో ఎక్కడో హైదరాబాద్ లో ఉన్నాడో కార్యకర్తలు పట్టించుకోవడం ఏదన్నా మీదకి వస్తుంది చెందుతుందనేటప్పటికి కేంద్రంలో గురతానికి వస్తా అంటాడు దీని మీద క్లియర్గా ఏదైతే పోలీసు శాఖ ఉందో పోలీసు పూర్తిగా లిస్టు పెట్టి ఆధారాలతో పాటు ఐడెంటిఫై చేశారు కేసు పెట్టారు అలాగే బాలా సాయి మాకు చెందిన ఇద్దరు కార్యకర్తలను కూడా సస్పెండ్ చేశాం టీడీపీ నుంచి ఏదేమైనా అవగాహన లేకుండా మాట్లాడి మాటలు పట్ట అదే విధంగా ఏదైనా సాయం చేసి గుణం ఉండాలి మా కార్యకర్తలు చూడండి గొల్లబాల గొల్లబాల్ ఒక ఇల్లు అంటుకుంటే పూర్తిగా అక్షరామ గుళ్ళో అవినీతి అనేది పాల్దో పరిగెట్టించాం బయటికి అలాగే ఏరియా హాస్పిటల్లో కూడా అలాగే పరిగెత్తించి ప్రతి చోట కూడా అవినీతి ఎక్కడ అక్కడ తొక్కుంటా వస్తున్నాం త్వరలో అతి త్వరలో గంజాయి మూట అంతగా బయటకు వస్తుంది దాని పని చేసుకుంటా ఉంది కాబట్టి ఆయనకు అవగాహన కొద్ది కల్పించమని మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను అవగాహన లేని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి ఈ ఇసుక మాఫియా అనేది పూర్తిగా వైఎస్ఆర్ సిపి చేశారు వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు ఇద్దరు కూడా నాయకులు కార్యకర్తలు కదా వాళ్ళిద్దరూ కూడా మా ఇతర మా పార్టీ ఇతర కార్యకర్తలు తీసుకెళ్లి ఈ మాఫియా అంతా చేశారు మా పార్టీ వాళ్ళు దుఃఖించాము సస్పెండ్ చేసాం కేసు కూడా పెట్టాం తెలుగుదేశం పార్టీ పెట్టదని చెప్పేసి ఎలా అంటున్నారు వైసీపీ వాళ్ళని మీరు అంటున్నారు దీన్ని ఎలా చూడాలండి అసలు అసలు అక్కడ జేసీబీ ఎవరై ఆ సైట్ ఎవరై కట్టకండి జేసీబీలు ఎవరై కట్టకండి ట్రాక్టర్లు ఎవరై కట్టకండి లారీలు ఎవరై కట్టకండి అక్కడ ఇసుక ఎక్కడికి వెళ్ళింది కట్ట పండి ఇంటికి వెళ్ళింది ఇంకా తెలుగుదేశం ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ ఉందండి ఇక్కడ ఇద్దరు కార్యకర్తలు అక్కడ ఎక్కి ఇరవై వేలు ఇస్తానంటే ఆశ చూపిస్తే అక్కడికి వెళ్ళి ఉంచున్నారు ట్రాక్టర్లు కానీ చేసేవాళ్ళు కానీ సీచేమని చెప్పారని పోలీసు వాళ్ళు అది పనాలు చేస్తారు మనం మనం డైరెక్షన్ ఇవ్వడం నిజ నిర్ధారణ చేయమన్నాం ఇద్దరు తెలియదేశ వాళ్ళు ఉన్నారు వాళ్ళు బాగులో వాడుకున్నారు వాళ్ళిద్దరు కేసు కట్టమన్నాం వాళ్ళు కూడా ఉన్నారు ఇద్దరు కేసులో అది మీకు కూడా తిరిగి మీ కార్యకర్తలు కానీ ఇలా చెప్పు తిరుగుతారు వాళ్ళకి ఏం సందేశం ఇస్తారు మీరు సందేశం ఇవ్వండి ఆల్రెడీ నలుగురు ఐదుగురు ఇలాంటివి చేసారు వాళ్ళకి వెనకాల ఉన్న వాళ్ళ లేక కూడా ఉన్న కూడా చూడకుండా కేసులు పెట్టడం జరిగింది ఇందులో ఇప్పుడే కాదు అవినీతి అనేది ఏం చేసినా ఏ గంజాయికి ఎడిక్ట్ అయిన వాళ్ళు ఏమన్నా పక్కన ఉన్నా సరే నెక్స్ట్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళందరినీ కూడా కేసులు ఎదురుకుంటారు అందులో సందేహం లేదు అవినీతి వైపు వెళ్ళినా ఈ ఏదైతే ఈ గంజాయి వైపు వెళ్ళినా సరే రౌడీజం ఎక్కువ చేయాలి రౌడీజం ఎవరు సరే వాళ్ళకి కఠిన చర్యలు తీసుకుంటాం అందులో సందేహం లేదు పార్టీ పరంగా పార్టీ పరంగా ఎప్పుడు చూడాలి ఖచ్చితంగా ఎవరైనా కానీ శరి మాత్రం కలిగి